హలో వ్యూవర్స్, ఆన్లైన్లో ఒక శారీ తీసుకున్నానండి. ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. ఆ శారీ ఇప్పుడు మీకు చూపిస్తాను. శారీ వచ్చేసి ఇదండి, చూసారు కదా, బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ ఇదైతే. దీంట్లో ఒక ప్రాబ్లం వచ్చిందండి. ఇది ఈ శారీకి స్టిచ్డ్ బ్లౌజ్ అనేది వచ్చేసింది. మీకు చూపిస్తాను బ్లౌజ్ కూడా. బ్లౌజ్తో పెద్ద ఇష్యూ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది అనమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్ చూడండి ఒకసారి ఇలా వచ్చేసింది. ఎక్కడా కూడా హుక్స్ కానీ జిప్ కానీ సైడ్స్కి జిప్ కూడా ఎక్కడా రాలేదు మనకి, మొత్తం స్టిచ్డ్ వచ్చింది. వేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా చాలా సన్నగా వచ్చాయి, అసలు చేతులు అనేది మోచేతుల వరకు కూడా పట్టడం లేదు. దీన్ని ఎలా రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను నేను. చూసారు కదా, ఇది అన్నమాట ఈ శారీకి ఇది వచ్చేసింది. ఇప్పుడు దీనికి ఇక్కడ నేను కట్ చేసుకొని హుక్స్ కాజా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ కట్ చేసి హుక్స్ కాజా పెట్టుకున్నాను. అలాగే చేతులకి లోపల వైపున క్లాత్ అనేది ఎక్కువగా ఇవ్వలేదు, ఖర్చు అనేది చూపిస్తాను మీకు. స్టిచ్ చూడండి ఎంత దగ్గరగా ఉందో, చాలా దగ్గరగా ఉంది. ఖర్చు అనేది అస్సలు ఇవ్వలేదు. ఇలాంటి బ్లౌజెస్ని మనం ఎలా రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. చూసారు కదా, ఇక్కడ మొత్తం కుట్లు విప్పేసుకోవాలి. ఇదైతే చాలా వెడల్పు వచ్చిందండి, చాలా వెడల్పు వచ్చింది ఇదైతే. నడుము మాత్రం చాలా వెడల్పు వచ్చింది, చేతులు మాత్రం చాలా చిన్నగా వచ్చాయి. ఇంత లూజ్ అవసరం లేదు మనకి, ఇంత అయితే సరిపోతుంది. ఇక్కడ మనం ఎక్స్ట్రాగా ఏం చేయాల్సిన పని లేదు, హ్యాండ్స్కి మాత్రమే ఏం చేయాలనేది చూపిస్తాను. మన పెళ్ళిళ్ళప్పుడు కుట్టించుకున్న బ్లౌజెస్ కానీ, మనం కొంచెం లావ్ అయిన తర్వాత పాత శారీస్ బ్లౌజెస్ కానీ పట్టవు కదా, అలాంటప్పుడు ఈ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. మీరు అందరూ కూడా ట్రై చేయొచ్చు. మనం ఈ బ్లౌజ్ని మనకి ఫిట్ అయ్యేలాగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. మరి ఫస్ట్ ఈ కుట్లు అనేవి విప్పుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు విప్పుకోవాలన్నమాట. బ్లౌజ్ అంతా కూడా విప్పేసుకోవాలి.
ఇలా బ్లౌజ్ని రెండు వైపులా ఓపెన్ చేసేసుకోవాలండి. చంక దగ్గర కూడా టైట్గా ఉంది, అందుకనే నేను నడుం భాగంన కూడా ఇలా క్లాత్ వేసేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకున్నాం కదా, మన హ్యాండ్ సైజ్ ఎంతైతే ఉందో అంత సైజ్ కొలుచుకోవాలి ఫస్ట్. తర్వాత ఇక్కడ నేను పాటూరు పట్టు క్లాత్ని తీసుకున్నానండి. ఇది సేమ్ మ్యాచింగ్ అవుతుందని తీసుకున్నాను. బ్లౌజ్కి వచ్చిన క్లాత్ ఇది కొంచెం దగ్గర దగ్గరగా ఉందన్నమాట, అందుకని ఈ క్లాత్ తీసుకున్నాను. మీరు ఆర్గంజా అయితే ఆర్గంజా తీసుకోవచ్చు, జార్జెట్ అయితే జార్జెట్ తీసుకోవచ్చు. మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళి మనకు కావాల్సిన క్లాత్ని తీసుకొని మనం ఇలా మ్యాచింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. నాకు ఎంతవరకు అయితే ఖర్చు కావాలనుకుంటున్నానో అంతవరకు ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్కి రెండు వైపులా కూడా రెండు రెండు వేసుకోవాలి కాబట్టి నాలుగు వీటిని ఇలా తీసుకుంటున్నాను. వీటికి కూడా లైనింగ్ తీసుకోవాలన్నమాట. ఇవి ఎంత సైజ్ అయితే ఉన్నాయో అంత సైజు లైనింగ్ని తీసుకొని లైనింగ్ని అటాచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి ఇలా అటాచ్ చేసుకోవాలన్నమాట. ఒక్కో హ్యాండ్కి రెండు వైపులా కూడా ఇలా అటాచ్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్స్కి ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత నడుం భాగాన కూడా నేను అలాగే అటాచ్ చేసుకున్నాను. చంక దగ్గర కొంచెం టైట్గా ఉందన్నమాట. హ్యాండ్స్ ఒకటే వేసుకుంటే సరిపోవట్లేదు, అందుకని చంక భాగంలో కూడా క్లాత్ను వేసేసుకున్నాను. తర్వాత వీటిని అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత మనకి ఇంత వెడల్పుగా ఖర్చు అయితే వచ్చేసింది. మనకి ఎంత సైజు కావాలనుకుంటే అంత సైజు కుట్లు వేసేసుకుంటే సరిపోతుందండి. రెండు వైపులా కూడా కుట్లు వేసేసుకున్నాను నేను. ఇలా రివర్స్లో తీసుకుంటే మనకి ఎక్కడా కూడా ఎక్స్ట్రా వేసిన క్లాత్ అనేది అంత కనిపించదండి. అంచు వరకు వచ్చేస్తుంది కాబట్టి ఇలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, ఒకవైపు అయితే కొంచెమే కనిపిస్తుంది నాకు, ఇంకొక వైపు కొంచెం పర్లేదు బాగానే కనిపిస్తుంది. కానీ మనం ఇలా అతుకు వేసినట్టు కూడా ఎవరికి తెలియదు, నార్మల్ బ్లౌజ్లకు వేసుకున్నట్టే కనిపిస్తుంది అనమాట. మనకి లోపల వైపుకే వెళ్ళిపోతుంది. మన దగ్గర ఆల్రెడీ ఉన్న పాత బ్లౌజ్లకు కూడా లూజ్గా చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ అనేది చాలా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ ఎలాంటి జిప్ కానీ హుక్స్ కానీ ఏవి ఇవ్వలేదు కదా, అందుకనే నేను బ్యాక్ హుక్స్ లాగా పెట్టుకుందామని చెప్పేసి ఇలా కట్ చేసుకుంటున్నాను వెనకాల వైపున. దీనికి హుక్స్ కాజా రెండు వైపులా కూడా వేసేసుకుంటున్నానండి. పైన కింద రెండు భాగాలలో కూడా హుక్స్ వేసేసుకున్నాను, అలాగే కాజాలు వేసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ సైజ్ అనేది కరెక్ట్గా సరిపోయింది, అలాగే వేసుకొని తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. చూసారు కదా, రెండు రెండు హుక్స్ వేసేసుకున్నాను, పైన కింద బ్యాక్ హుక్స్ లాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోయిందండి. మనం ఆన్లైన్లో కొన్న బ్లౌజులకి ఇలా సరిపోవట్లేదు, హుక్స్ రాలేదు అని టెన్షన్ పడకుండా ఇలా మనం రిపేర్ చేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. పాత బ్లౌజులను కూడా మనం ఇలాగే రిపేర్ చేసుకోవచ్చు, డ్రెస్లను కూడా ఇలాగే రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.